జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. పూజ గదిలో దీపారాధన చేసే సమయంలో కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. పూజ గదిలో ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రోజు ఇంట్లో పూజ చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని, ప్రతికూలతలు తొలగిపోతాయని శాస్త్రాలలో చెప్పబడింది. ముఖ్యంగా పూజ చేసే గదికి ఎప్పుడూ తలుపు వేసి ఉంచాలట. అలా తలుపులేని వారు ఖచ్చితంగా ఒక డోర్ కర్టన్ అయినా ఉపయోగించాలి. ముఖ్యంగా పూజ గదిలో పూజ చేసేటప్పుడు మాత్రమే ఆ గదిని తెరవాలట. ముఖ్యంగా పూజ గదిలో రాగి చెంబును ఖచ్చితంగా ఉంచుకోవాలి. లేదంటే రాగి వస్తువులలో ఏదో ఒకటి ఖచ్చితంగా పూజ గదిలో ఉంచుకోవాలి. మనం పూజ చేసేటప్పుడు దేవుని ఫోటోలు దగ్గర ధనమును ఉంచుతూ ఉంటాము, కానీ అలా ఉంచకూడదు. శనివారం రోజు మాత్రమే దేవుని గదిని శుభ్రం చేసుకోవాలి. నిత్య దీపారాధనకు ఆవు నెయ్యి వాడితే మంచిది. స్నానం చేయకుండా పూజ గదిలోకి అసలు వెళ్లకూడదు. పూజ గదిలో ఉదయం సాయంత్రం తప్పనిసరిగా దీపం వెలిగించాలి. ముఖ్యంగా సాయంత్రం పూట దీపం వెలిగించడం విశేషం. పూజ చేసే ముందు మహిళలు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే మీ భర్తకు కూడా మంచిది కాదు. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు, వస్తువులు పెట్టకూడదు. వీటివల్ల పూజలో వచ్చే ఫలితం రాదు. పూజ మందిరంలో వినాయకుడు విగ్రహాన్ని తప్పనిసరిగా ఉంచాలి. పూజ గదిలో ముందుగా వినాయకుడు ఫోటోను ఉంచాలి. ఈ ఫోటో పెట్టిన తర్వాతే మిగతా దేవుని ఫోటోలను పెట్టుకోవాలి. మరి ముఖ్యంగా పూజ గదిలో ఉండే దేవుడు ఫోటోలు ఎదురెదురుగా ఉండకూడదు. సూర్యాస్తమయం తర్వాత దేవుడు గదిలో పూజ చేయకూడదట. దేవుడు గది ఎప్పుడూ చీకటిగా ఉండకూడదు. దేవుని గదిలో ఎల్లప్పుడూ పసుపు కుంకుమలు, అక్షంతలు ఉండాలి. ఇక అక్షింతలు విషయంలో మంచి బియ్యాన్ని తీసుకోవాలి. విరిగిన బియ్యాన్ని తీసుకోకూడదు. ఒట్టి నేలపై కూర్చొని పూజ చేయకూడదు. చాప గాని వస్త్రం గాని వేసుకొని దానిపై కూర్చొని పూజా కార్యక్రమాలు నిర్వహించాలి. పూజ పూర్తయిన తర్వాత ఏడుసార్లు ప్రదక్షిణ చేయాలి. అలాగే పూజ గదిలో చందనం ముంచితే చాలా శుభప్రదం. నైవేద్యంగా తీపి పదార్థాలు చేసేటప్పుడు చక్కెర కంటే బెల్లంని ఎక్కువగా ఉపయోగించుకోవడం మంచిది. ఇక ప్రతి వారము పూజ చేసేవారు వాడిపోయిన పూలను ఏదైనా నదిలో కలపడం మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం పూజగది ఈశాన్య దిశలో ఉండటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీంతో ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నమ్ముతారు. మీకు సంతోషం, అదృష్టం కలగాలి అంటే పూజ చేసేటప్పుడు మీ ముఖం ఎల్లప్పుడూ తూర్పు వైపు ఉండాలి. పడమర ముఖంగా పూజించడం వల్ల సంపద పెరుగుతుంది. అదే సమయంలో దక్షిణం ముఖంగా పూజలు చేయకూడదు. దీనివల్ల అశుభ ఫలితాలు కలుగుతాయి. నరదృష్టి మన ఇంటి వైపు రాకుండా ఉండడానికి మన పూజ గదిలో ఆంజనేయ స్వామి ఫోటోను ఉంచుకోవాలి. మరో ముఖ్య విషయానికి ఏమిటంటే పూజగదికి ఎటువైపున కూడా ఆనుకొని బాత్రూం ఉండకూడదు. దేవుడి గదిలో బూజు ఉండరాదు.
ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ గదిలో మరణించిన వారి ఫోటోలను అసలు ఉంచకూడదు. ప్రతి కుటుంబం రోజు తమ కుల దైవాన్ని తప్పనిసరిగా పూజించాలి. శివుడికి వెలగపండు సమర్పిస్తే చాలా మంచిది. ఎలా సమర్పించడం వల్ల మనకు దీర్ఘాయుష్షు కలుగుతుంది. ఇంట్లో ఒకే చోట రెండు శివలింగాలు ఉంచుకోకూడదని వాస్తు శాస్త్రం చెబుతోంది. పూజ గదిలో దేవత విగ్రహాలు ఆరు ఇంచులు లోపే ఉండాలి, అంతకన్నా పెద్దగా ఉండకూడదు. వాస్తు ప్రకారం దేవతామూర్తుల విగ్రహాలను ఎప్పుడూ నేలపైన ఉంచకూడదు. దేవుడి ఫోటోల కింద ఎప్పుడూ న్యూస్ పేపర్లను వాడకూడదు. తెల్లటి కాటన్ వస్త్రాన్ని కానీ లేదా ఒక పట్టు వస్త్రాన్ని కానీ వేసి దేవుడు ఫోటోలను దానిపైన ఉంచాలి. దీపం పెట్టేటప్పుడు దీపం కుంది ఎప్పుడు నేలపైన పెట్టకూడదు. దీపం కుందు కింద ఒక తమలపాకు కానీ లేదా ఒక చిన్న ప్లేట్ను కాని ఉంచి దీపం పెట్టి దీపారాధన చేయాలి. పూజలో తప్పనిసరిగా సామ్రాణి ధూపం వేయాలి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికని గులాబీ పూలతో పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. లక్ష్మీదేవికి ఎప్పుడూ కూడా గంధంతో అలంకరించుకోవాలి.